Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు జగమెరిగినటువంటి న్యూస్ రీడర్ ఉన్నారు. తెలుగులోనే మొట్టమొదటి న్యూస్ రీడర్గా పేరు సంపాదించుకొని అశేష తెలుగు ప్రజల అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి ఆయన. సో ఇప్పటికే మీకు ఆయన ఎవరో అర్థమైపోయి ఉంటుంది. ఎస్, ఆయన ఎవరో కాదు, శాంతి స్వరూప్ గారు. సో 1983లో ఆయన తన తెలుగులో దూరదర్శన్ న్యూస్ రీడర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించి 2 దశాబ్దాల పాటు అవిశ్రాంతంగా వార్తలను మనకు అందించిన వ్యక్తి. ఒక వ్యక్తి అంటే న్యూస్ రీడర్గా అంత పేరు సంపాదించుకోవటం అనేది మనం ఆయన్నే చూస్తాం. సో ఆయన సమకాలికుల్లో మనం చూసాం, విజయదుర్గ గారు ఉన్నారు, అలాగే రోజారాణి గారు ఉన్నారు. హిందీలో కూడా సల్మా సుల్తాన్, అట్లాగే గీతాంజలి అయ్యర్ లాంటి గొప్ప న్యూస్ రీడర్లు ఆ కాలంలో. సో వాళ్ళ సమకాలికులుగా ఆయన ఎంతోమందిని తన వార్తలతోటి అప్రమత్తం చేసి ఒక రకంగా చెప్పాలంటే దారి చూపాడు. అంటే న్యూస్ చదవటం ఎలా, అంతకుముందు మనం రేడియోలో వింటూ వచ్చాం, కానీ తన రూపంతో, స్ఫురద్రూపంతో, అలాగే తన వాక్ పట్టుమనమండి, లేకపోతే వాక్ చాతుర్యం అనివ్వండి, బేస్ వాయిస్ తోటి అలా వార్తలు అందించి గొప్ప న్యూస్ రీడర్గా పేరు సంపాదించుకున్న ఆయన ఇప్పుడు ఎలాంటి జీవితం గడుపుతున్నారు, ఆయన ప్రయాణంలో పదనిసలు ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా ఆయన నోటి ద్వారా విందాం. నమస్కారం శాంతి స్వరూప్ గారు.
నమస్కారం అండి. మీకు మీ ద్వారా నన్ను సదా ఆశీర్వదించి ఆదరించిన మా ప్రేక్షక మిత్రులందరికీ నా హృదయపూర్వక ప్రణిపాతముల్ అంటారు. అంటే ప్రణిపాతములు అంటే సాష్టాంగ దండ ప్రణామము అని, సాష్టాంగ నమస్కారం.
నమస్కారాలు మనం ఏదో అంటాము
తల, కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ నేల మీద ఉంచి చేతులు సాగించి దండం పెట్టడం కేవలం భగవంతుడికే చేస్తాం.
మొత్తం. అవును,
నా ఉద్దేశంలో ఈ మాధ్యమంలో ఆదరించిన ప్రేక్షకులే దేవుళ్ళు. వాళ్ళని మాకు దగ్గరికి చేర్చిన రథసారథులు శ్రీకృష్ణులు మీరు.
ఓకే,
ఎందుకంటే పదవి రీత్యా 60 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత పదవి విరమణ చేయటం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సాధారణం, అది పద్ధతి. నిజానికి అది ఒక విధంగా నియమం.
అవును.
అయిపోయింది. అయిపోయిన తర్వాత దాదాపు 14 ఏళ్ళు 15 ఏళ్ళు గడిచింది. ఒక విధంగా చూస్తే ఇదొక మరొక వనవాసం. రాముల వారు వనవాసం చేసినన్ని రోజులు గడిచినా వాళ్ళ ప్రేమకి ప్రతిరూపంగా వాళ్ళ తరఫున ప్రతినిధిగా మీరు ఇవాళ మా ఇంటికి వచ్చి తలుపు తట్టి పలకరించి ఎలా ఉన్నారు, మిమ్మల్ని మేము మర్చిపోలేదు అన్న మాట చెబితే నాకెలా ఉందంటే, చిన్నప్పుడు అమ్మ ఉగ్గు పెట్టిందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఈ జీవితానికి మరొకసారి అమృతాన్ని రంగరించి పెట్టినంత ఆనందంగా ఉంది. అందుకు మీకు మా మిత్రులకి ధన్యవాదాలు.
సంతోషం అండి.
చెప్పండి.
సో ఇప్పుడు మీరు విశ్రాంత జీవితం అంటారు, అంటే చెప్పాలంటే అంటే రిటైర్మెంట్ తర్వాత విశ్రాంత జీవితం గడుపుతున్నారు ఆయన అంటారు. కాకపోతే మనం ఎంత ఆ రెగ్యులర్గా చేసే ఆ ఉద్యోగానికి సెలవు ఇచ్చినా మన మనసు అట్లాగే మన గొంతు ఈ రెండు కూడా పనిచేస్తూనే ఉంటాయి. సో మీకు అంటే 2011లో మీరు చేశారు, కానీ అంతకుముందే చాలా 2004 వరకు అనుకుంటా మీరు న్యూస్ రీడర్గా న్యూస్ అందిస్తూ వచ్చారు. సో ఆ తర్వాత ఇప్పుడు అంటే విశ్రాంత జీవితం మొదలైన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది? సో ఈరోజు అంటే ఇప్పటికీ కూడా శాంతి స్వరూప్ అనే పేరు తెలుగు వాళ్ళల్లో ఇంకా నలుగుతూనే ఉండటం, ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉండటం, న్యూస్ రీడర్ అనే పదం వచ్చినప్పుడల్లా మీ పేరు వినపడటం, అది తలుచు ఏమనిపిస్తుంటుంది మీకు?
అది కేవలం భగవంతుడిచ్చిన వరం. ఆయన దయ వల్ల, ప్రేక్షకుల అభిమానం వల్ల ఇంకా జీవించి ఉన్నాము అన్న భావం. నిజమే, 2011లో అధికారికంగా నేను పదవి విరమించాను. కానీ ఆ తర్వాత 3-4 సంవత్సరాలు, అంటే అప్పటికే మొదలుపెట్టాము, ధర్మ సందేహాలని చేసేవాళ్ళం.
అవును, కరెక్ట్.
అది నిజానికి వార్తలతో సంబంధం లేదు, కానీ నన్ను ఎంపిక చేసి మనకి పురాణ ఇతిహాసాలు, గాథలు, తర్వాత పెద్దల చరిత్ర, వీటి గురించి సందేహాలు వస్తే ప్రేక్షకులు నేరుగా ఉద్దండులతోటి మాట్లాడచ్చు, పెద్దలతోటి.
ఓకే.
ఆ పెద్దలు ఎవరు? మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, మైలవరపు శ్రీనివాసరావు గారు, తర్వాత శ్రీనాథ శర్మ గారు.
హ్మ్. ఓకే.
ఇలాగా రామాయణ మహాభారత కావ్యాల్ని నిరంతరం ప్రవచించేటువంటి పెద్దలు
హ్మ్.
కుప్ప కృష్ణమూర్తి గారు.
అవును.
వీళ్ళ పక్కన నేను కూర్చుని ఈ సందేహాలు అడిగే వాళ్ళకి సంధానకర్తగా చేశాను. అది 10 ఏళ్ళు చేశాం.
హ్మ్.
అది దానివల్ల ఏమనిపించిందంటే, నేను ఎప్పుడు రిటైర్ అయ్యాను, రిటైర్ అయ్యటం కూడా మర్చిపోయేంత దీనిగా నాకు కార్యకలాపాలు కలిసి వచ్చినాయి.
ఆ!
ఆ తర్వాత పూర్తిగా దాన్ని విశ్రమించాం, వేరే వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఈ లోపల తక్కిన ఛానల్స్ కూడా ఇటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టాయి.
అవును.
సరే, ఆ తర్వాత నేను ప్రతి ఏడాది మా పిల్లల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్. అమెరికాలో ఉంటారు వాళ్ళు.
పిల్లలు ఇద్దరు అమెరికాలో ఉన్నారు. వాళ్ళు బాగా చదువుకున్నారు, ఐఐటి పాస్ అయ్యారు, అక్కడికి వెళ్ళి ఎంఎస్ఎల్ చేశారు. ఒక అబ్బాయి అయితే పిహెచ్డి చేశాడు అక్కడ.
హ్మ్.
సరే, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు 3-4 నెలలు అక్కడ ఉంటాము. అందువల్ల దీనికి దూరం అవ్వాల్సి వచ్చేది.
అదేనండి.
సరే, కాలంలో అన్నీ అనుభవించాలి. సంవత్సరంలో వసంతం ఒక్కటే కాదు కదా, గ్రీష్మం వస్తుంది, అన్ని ఋతువులు వస్తాయి.
అన్ని ఋతువులు ఉంటాయి కదా!
అలాగా.
అదే. సో, మీరు అంటే ఉద్యోగం చేరింది 1970స్‌లో అనుకుంటా కదా!
అవును,
మామూలుగా అయితే. రేడియో ఫస్ట్ రేడియోలో ఆకాశవాణిలో పనిచేశారు.
రేడియోలో ఒక సంవత్సరం చేశాను.
హ్మ్.
తర్వాత దూరదర్శన్లో
దూరదర్శన్‌కొచ్చారు. సో, దూరదర్శన్‌లో తెలుగులో వార్తలు చదవటం మాత్రం 1983 నుంచే కదండీ?
83 నవంబర్ 14
ఆ! సో, అప్పుడు మనకి ఎన్టీ రామారావు గారు సరిగ్గా అదే సంవత్సరం ఆయన అధికారంలోకొచ్చారు.
ఆయనే అప్పుడే. అవును,
ఆ! తీసుకొచ్చారు. అంటే తెలుగు అంటే ఆయనకి ఎలాంటి ఇది అంటే మనం తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం, తెలుగు వాళ్ళ ఆత్మాభిమానం అని మాట చెప్పుకునేటప్పుడల్లా మనకి రామారావు గారు గుర్తుకొస్తారు. సో, తెలుగు మీద మాతృభాష, తెలుగు అంటే తెలుగు అని కాదు, అక్కడ మాతృభాష మీద ఆయనకున్నటువంటి మమకారం.
పట్టు.
అవును.
పద్యాన్ని అంటే ఘంటసాల గారు పాడినా దాన్ని తొట్టుపడకుండా పదాల కలయిక, వాటి వల్ల ఆ పద్యం ఈయనే పాడారు అన్నంత భ్రమ కలిగించ, ఆయన దుర్యోధనుడైనా సరే, కృష్ణుడైనా సరే,
అవును.
అది ఆయనే పాడారన్నంత. తర్వాత ఆ పాట అయిపోగానే చెప్పేటువంటి డైలాగులో కూడా ఆ జీవం
అవును.
అంత, అది అనితర సాధ్యం. దానివల్ల తెలుగు పట్ల ఆయనకున్న ప్రేమ, ఆయన పార్టీకే తెలుగుదేశం అని పెట్టుకున్నారు కదా.
అవును. అదే. సో, మీకు అంటే మీ ఉచ్చారణ చూస్తే అసలు తెలుగు ఆ ఉచ్చారణ గాని, ప్రతి అక్షరం కూడా మనకి అర్థమైపోతూ ఉంటుందన్నమాట. మీరు మాట్లాడేది. ఎక్కడా కూడా కొంతమంది మాట్లాడితే కొన్ని పదాలు ఏం మాట్లాడారో తెలీదు. కానీ మీ ఉచ్చారణలో అలా అస్సలెప్పుడూ కూడా ఆ దోషం అనేది ఎప్పుడూ దోషరహితంగా ఉంటుంది మీది. ఆ వార్తలు చదివే పద్ధతి కానివ్వండి, మీ వాయిస్ కానివ్వండి, తెలుగు భాష మీద మీకున్నటువంటి ఆ పట్టు కానివ్వండి. సో, అంటే ఒక న్యూస్ రీడర్‌గా మీరు రాణించడానికి అది కూడా స్టార్టింగ్‌లో అంటే కొంచెం ఇబ్బందులుంటాయి. కానీ మీరు వాటి ఏమాత్రం వాటిని దరిచేరనీయకుండా, పైగా మీరు స్టార్టింగ్‌లో టెలిప్రాంప్టర్ లేకుండానే వార్తలు చదివేవాళ్ళంట. సో, ఎలా సాధ్యమైంది మీకది?
ఇది కొంచెం ఒక 2 అడుగులు వెనక్కి వెళ్ళాలి. ఎలా అంటే, నా స్కూల్ చదువు, నేను పుట్టి పెరిగిందంతా హైదరాబాదే.
ఓకే. లోకల్, మీరు లోకల్ బాయ్.
ఆ పూర్తిగా.
ఓకే.
మేము అప్పుడు చిక్కడపల్లి అని ఉంది, అక్కడ ఉండేవాళ్ళం. చిక్కడపల్లిలో అందరూ పూర్తిగా ఆంధ్రా నుంచి వచ్చినటువంటి తెలుగు వాళ్ళే.
హ్మ్.
వాళ్ళకి
అది కేంద్రం అది అప్పట్లో. ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర.
మామూలుగా కూడా మాట్లాడితే స్పష్టంగా ఉంటుంది. సరే, దాని ప్రభావం పిల్లాడిగా ఏం పడదు. కానీ స్కూల్లో చదువుతున్నప్పుడు స్కూల్ మ్యాగజైన్కి నేనే కథలు రాసేవాడిని. దానికి ఎడిటర్గా చేయించారు నన్ను.
ఓకే.
వీటికి తోడు వార్షికోత్సవం వస్తే నాటకాలు మేమే రాసేవాళ్ళం, మేమే వేసేవాళ్ళం. అది కొంచెం బీద స్కూలు, అంటే దానికి ఉన్న సంస్థ పెద్దదే, ఆంధ్ర విద్యాలయం అని.
ఓకే.
దానికి సీనియర్ కాలేజీ ఉంది, జూనియర్ కాలేజీ ఉంది, ఈ స్కూల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఉన్నటువంటి ప్రాంతం కొంచెం బడుగు ప్రాంతం, లేని పిల్లలు వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఆ స్కూల్కి స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఇంటింటికి తిరిగి పిల్లల్ని తీసుకెళ్ళారు. అలా తీసుకెళ్తున్నప్పుడు వారి అమ్మాయి స్టూడెంట్ నెంబర్ 1, నేను స్టూడెంట్ నెంబర్ 2. మాకు తీసుకెళ్ళి చెప్పి, అప్పట్లో సూర్యనారాయణ గారని తెలుగు టీచర్ ఉండేవారు.
ఓకే.
ఆయన పద్యాన్ని కంఠస్థం చేయించి అందరి ముందు పాడాలి. ఆయన స్పష్టంగా పాడేవారు. అలా పాడమనేవాళ్ళు.
ఓకే.
అక్కడ పడింది పునాది.
ఉచ్చారణ అలా రానటువంటి. అవును.
ఏంటంటే మనం ఏదైనా వాక్యం చెబితే మరొకసారి చెప్పే అవసరం లేకుండా వినేవాడికి స్పష్టంగా అర్థం కావాలి. గొడుక్కోవద్దు, బుడబుడబుడా అనొద్దు, తీసుకో, ఓ 2 క్షణాలు అయినా సరే స్పష్టంగా చెప్పు.
ఓకే.